సర్వేంద్రియానం నయనం ప్రధానమంటారు పెద్దలు. శరీరంతో పాటు కంటిని జాగ్రత్తగా కాపాడుకోవడం తప్పనిసరి. సాధారణంగా వయసు పెరిగే కొద్దీ కంటి చూపు తగ్గుతుంది. ప్రస్తుతం ఆహారపు అలవాట్లు వయసుతో సంబంధం లేకుండా అందరికీ కంటి సమస్యలు తెచ్చిపెడుతున్నాయి. ఇందుకు విటమిన్ల లోపమే ప్రధాన కారణం. శరీరానికి మాత్రమే కాదు, కంటికి కూడా కొన్ని విటమిన్లు అవసరం. మనం తీసుకునే ఆహారంలో ఇవి లేకుంటే కంటి వ్యాధులు రావడం, లేదంటే కంటి చూపు తగ్గిపోతుంది. దీనిని నిర్లక్ష్యం చేస్తే చివరికి కంటి చూపు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. అలా కాకుండా ఉండాలంటే కంటికి అవసరమయ్యే విటమిన్లు ఉండే ఆహార పదార్థాలు తింటే చాలు. కంటికి కావాల్సిన విటమిన్లు అవి ఏ ఏ పదార్థాల్లో ఉంటాయో తెలుసుకుందాం. విటమిన్ ఏ కంటిలోని కార్నియాతో పాటు రెటీనాకు మేలు చేస్తుంది. ఆహారంలో విటమిన్ ఏ లేకుంటే ఇవి రెండు దెబ్బతింటాయి. అలా కాకుండా విటమిన్ ఏ పుష్కలంగా ఉండే చిలగడ దుంపలు, గుమ్మడికాయ, క్యారెట్లు, వెన్న, గుడ్లను తరచూ తీసుకుంటే మంచిది. Vitamin B6, B12, folic acid వయసు పెరిగేటప్పుడు వచ్చే కంటి సమస్యలను దూరం చేస్తాయి. కంటి చూపు తగ్గకుండా కాపాడుతాయి. కంటిలో మచ్చలు రాకుండా రక్షిస్తాయి. ఇవి లోపిస్తే కంటి నరాలు దెబ్బతిని చూపు కోల్పోయే ప్రమాదం ఉంది. అందుకే బి విటమిన్లు ఉండే చికెన్, చిక్కుళ్ళు, పల్లీలు, ఓట్స్, పాలకూర, నారింజ ఎక్కువగా తీసుకోవాలి. విటమిన్ సి, ఈ మంచి యాంటీఆక్సిడెంట్లుగా పనిచేస్తాయి. ఇవి వయసు పెరిగే కొద్దీ కంటిపై వచ్చే తెల్లటి పొరను తగ్గించడంలో ప్రముఖ పాత్ర వహిస్తాయి. అంతేకాదు, కంటిలో ఉండే లెన్స్లో మార్పులకు కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించడంలో సహాయపడతాయి. క్యాప్సికం, పచ్చిమిరపకాయ, స్ట్రాబెర్రీ, నారింజ, బ్రోకలీ, పాలకూరలో విటమిన్ సి, ఈ అధికంగా ఉంటాయి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.